హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఆలు క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 అనియన్స్, 2 పచ్చిమిర్చిని తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఆలూని స్కిన్ తీసేసి స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోండి. ఆలూని మనం ముందుగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే ఆలు పర్ఫెక్ట్గా వేగిపోతుంది. అడుగు మాడకుండా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగు నుంచి బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఆలూని కట్ చేస్తే ఈజీగా కట్ అయిందంటే మన ఆలు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. రసంలో కానీ సాంబార్లో కానీ ఎందులోకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి 2 బాగా పండిన టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నారంటే టమాటాలు కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఫైనల్గా క్యాప్సికమ్ను కూడా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరొక 2 నిమిషాలు వేపుకున్నారంటే ఆలు క్యాప్సికమ్ ఫ్రై రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. For more videos please subscribe to my channel.